ఆదిశంకరులు విష్ణు సహస్రానికి రచించిన భాష్యం ఆధారంగా మన విష్ణు సహస్రనామ వైభవాన్ని చెప్పుకోబోతున్నాం. ఇది శృంగేరి పీఠం యొక్క ఆదేశం చేత ఈ విషయాన్ని స్వీకరించడం జరిగినది. భగవద్గీత సమయంలోనే అక్కడి నుంచి ఆదేశం లభించింది. దాన్ని ఇప్పుడు నెరవేర్చుకోగలుగుతున్నాం. అయితే అర్ధమండల దీక్షతో ఇది చెప్పుకోవడం జరుగుతుంది. అయితే 21 రోజులు అనుకుంటాం కానీ విష్ణు సహస్రనామానికి 21 రోజులు కూడా తక్కువే. అందుకే మన సమయాన్ని సద్వినియోగపరుచుకుందాం. శ్రద్ధాళులైన శ్రోతలకి ఈ విషయం చెప్తున్నాను. వింటున్న ప్రతిదీ కూడాను ఒక దీక్షగా వినాలి. అలా విన్నట్లయితే ఉపన్యాసం అవిచ్ఛిన్నంగా విన్న యొక్క ఫలం మనకి లభిస్తుంది, స్వామి యొక్క అనుగ్రహం సిద్ధిస్తుంది. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రం జగత్ప్రసిద్ధి చెందినటువంటిది. ఇది ఎక్కడిది అంటే మహాభారతంలోని ఆనుశాసనిక పర్వంలో చెప్పబడుతున్నటువంటి స్వామి యొక్క నామములివి. భీష్మాచార్యులు వారు యుధిష్ఠిరునికి ఉపదేశించినటువంటి దివ్య విద్య ఇది. ఈ సహస్రనామ స్తోత్రానికి ఉన్న ప్రాధాన్యం సామాన్యమైనది కాదు. ఆదిశంకర భగవత్పాదులు వారు దీనికి భాష్యం రచించారు అంటేనే దీని యొక్క వైశిష్ట్యం తెలుస్తున్నది. శాస్త్రానికి భాష్యం ఉంటుంది, స్తోత్రానికి భాష్యం ఏమిటి అంటే ఇది స్తోత్ర రూపంలో కనబడుతున్న శాస్త్రం కనుకనే దీనికి భాష్యం అవసరం. విష్ణు సహస్రనామాలకు అర్థం శ్రద్ధగా తెలుసుకుంటే అది బ్రహ్మ విద్య, అది ఆత్మవిద్య. అర్థస్పృహతో మనం తెలుసుకోగలిగితే భగవద్గీత దేన్ని ప్రతిపాదన చేస్తున్నదో విష్ణు సహస్రం కూడా దాన్నే మనకు తెలియజేస్తున్నది. ఇది గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత బ్రహ్మజ్ఞానం కలిగించడం కోసం వచ్చినది, అదే దీనికి కూడా ఉన్నటువంటి ప్రయోజనం. అందుకే భగవద్గీత ఎటువంటి వేదాంత శాస్త్రము విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా అటువంటిది గనకనే గీతతో సమానమైన ప్రతిపత్తి దీనికి పెద్దలు ఇచ్చారు. మహాభారతంలో భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం, అదేవిధంగా శాంతన శాసన పర్వాల్లో వచ్చే అనుస్మృతి, భీష్మస్తవరాజం, ఈ నాలుగింటిని గీతలతో సమానమని చెప్తారు. ఇక భాగవతంలో గజేంద్ర మోక్షం, ఆ గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు చేసిన స్తోత్ర వైశిష్ట్యం కూడాను బ్రహ్మ విద్యను ప్రతిపాదించేస్తుంది. ఐదింటిని కలిపి పంచగీతలు, పంచరత్న గీతలు అని కూడా ప్రసిద్ధిగా చెప్పడం జరుగుతుంది. ఎందుకు ఐదింటికి గీత చెప్పారు? ఆ మాటకొస్తే గజేంద్ర మోక్షము స్తోత్రమే, విష్ణు సహస్రనామాలు అయితే కేవలం నామాలే. కానీ భగవద్గీతతో సమానం చేస్తూ పంచరత్న గీతల్లో ఒకటిగా పెద్దలు మనకు పారాయణ క్రమంలో చెప్పారు అంటే అర్థం ఇది మామూలుగా పఠిస్తే స్తోత్రం, అర్థస్పృహతో చేసినట్లయితే ఇది శాస్త్రమవుతుంది. శ్రవణం చేసిన తర్వాత రెండవ కృత్యం ఉందిగా మననం. మననం మనం చేస్తూ ఉంటే విష్ణు సహస్రనామములు మనకి ముక్తిహేతువులుగా ప్రకాశిస్తూ ఉంటాయి. అయితే ఇవి నామములు గనక నామాలకి ఉచ్చారణ చేతనే శ్రవణం చేతనే కొంత మహిమ ఉంటుంది సహజంగా.
దాని గురించి శంకరులు అద్భుతమైన భాష్యం రచించారు. అందుకే నామాలకు మహిమ ఉంటుంది. విష్ణు సహస్రనామం వినడం వల్ల లేదా ఉచ్చారణ చేయడం వల్ల, పారాయణ చేయడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి, తప్పకుండా ఉంటాయి. మంత్రస్వరూపాలు కనుక ఇవి ఒక్కొక్క నామం ఒక్కొక్క మంత్రం కనుక ఆ ప్రభావం తప్పగా ఉంటుంది. మంత్రానికి ఒక ప్రయోజనం ఉంటుంది కదా, సిద్ధిని ఇచ్చేటటువంటి ప్రయోజనం ఉంటుంది. అది ఐహిక సిద్ధిని ప్రసాదిస్తూ క్రమంగా అసలు సిద్ధి చిత్తశుద్ధి, చిత్తశుద్ధినిచ్చి అప్పుడు మనకి విచారణ వైపు బుద్ధిని పంపించి జ్ఞానాన్ని కూడా ప్రదానం చేస్తుంది. కనుక ఈ నామ విద్య మనం ఏ దశలో ఉంటే ఆ దశలోనే స్వీకరించాలి. తర్వాత గురువులను ఆశ్రయించి శ్రద్ధతో అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు జగద్గురువుల యొక్క సన్నిధిలో వారాదేశంతో అమ్మవారి యొక్క సాన్నిధ్యంలో మనం ఈ సహస్రనామ భాష్యాన్ని చెప్పుకున్న భాగ్యం మనకు లభించింది. మార్గశీర్ష మాస ప్రారంభం, మాసానా మార్గశీర్షోహ అన్నారు. ఇవాళ ప్రారంభం నుంచి మనం 21 రోజులు ఏకవింశతి దివసములు అంటే అర్ధమండల దీక్షతో వింటూ ఉన్నాం. ఇలా శ్రద్ధగా కూర్చుని విన్న వారందరికీ కూడా స్వామి అనుగ్రహం లభించుగాక అని చెప్తూ ఎక్కువగా ఉపోద్ఘాత అవసరం లేదు. ఎందుకంటే మహాభారతంలో శాంతి అనుశాసనిక పర్వములు అనేటటువంటివి మొత్తం యుద్ధానంతరం పట్టాభిషిక్తుడైనటువంటి యుధిష్ఠిరుడు అనగా ధర్మరాజు ఆయన మనోవేదన పోగొట్టడానికి కృష్ణ పరమాత్మ భీష్మ పితామహుని వద్దకు తీసుకువెళ్ళాడు. శరతల్పగతుడు అంటే అంపశయ్యపై ఉన్నటువంటి భీష్మ పితామహుని కృష్ణుడు ఆదేశించాడు, ఇతడికి నువ్వు ధర్మజ్ఞానములు అందించాలి అని. అప్పుడు వేదమాధారం చేసుకుని స్మృతుల ఆధారంగా అనేక ఇతివృత్తాల ఆధారంగా సమగ్రమైన ధర్మములు బోధించాడు భీష్మ పితామహుడు. యుధిష్ఠిరుడు ప్రశ్నలు వేస్తూ ఉండగా కూడాను వాటికి మళ్ళీ సమాధానం చెప్తూ సంపూర్ణ సనాతన ధర్మం అందించాడు భీష్మాచార్యులు వారు. ఆ శాంతి అనుశాసన పర్వాల వల్లనే భీష్ముల వారిని మనం ఆచార్య స్థానంలో చెప్పుకుంటున్నాం. అంత అద్భుతమైన విజ్ఞాన కోశములు శాంతి అనుశాసనిక పర్వములు. ఇందులో ప్రధానంగా మన ధర్మంలో మూడు భాగములు ఉంటాయి. కర్మ, ఉపాసన, జ్ఞానం అని మూడు భాగములు. మూడు చెప్పబడుతుంటాయి. కర్మయే శాస్త్రంలో ధర్మము అనిపించుకుంటుంది. ధర్మమన్నా కర్మ అన్నా ఒకటే. రెండవది ఉపాసన, మూడవది జ్ఞానము. ఈ మూడు వేదము అదే అందిస్తుంది, భారతం అదే అందిస్తుంది, శాంతానుశాసనకాలు కూడా వాటినే మనకి అందిస్తున్నాయి. ఈ శాంతానుశాసనకాల్లో ప్రారంభంలోనే భీష్ముడు భీష్మ స్తవరాజమని విష్ణువుని ఉద్దేశించి అద్భుతమైన స్తోత్రం చేస్తాడు. దాని భాష్యం కూడా గీతా భాష్యంతో సమానంగానే ఉంటుంది. అది కొన్ని స్తోత్రములు స్వామిని స్మరిస్తూ తాను చేస్తాడు భీష్ముల వారు. వాటి తర్వాత ప్రారంభమవుతే చర్చలు అన్నీ కూడా అనుశాసన పర్వం వచ్చేటప్పటికి ఇంచుమించు ధర్మాలు చెప్పడం పూర్తయిపోయింది. అన్నీ పూర్తయిన తర్వాత ప్రారంభమవుతుంది విష్ణు సహస్రనామ స్తోత్రం. దీనికి చాలా అందమైన భాష్యాన్ని అనుగ్రహించారు ఆదిశంకరులు వారు.